అందరికీ నమస్కారం అండి. ముందుగా మన యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. Bhagavadgeetha 4 ఎపిసోడ్లలో మొదటి అధ్యాయమైన అర్జున విషాదయోగం గురించి మరియు దానిలో శ్లోకాలు వాటి భావాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు రెండవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. ఈ రెండవ అధ్యాయం సాంఖ్యయోగం. Bhagavadgeethalo అత్యంత శక్తివంతమైన ప్రధానమైన అధ్యాయం ఈ సాంఖ్యయోగం. ఈ అధ్యాయం నుంచే అసలు గీతా ఉపదేశం ప్రారంభమవుతుంది. కురుక్షేత్రంలో అర్జునుడు కుప్పకూలిన స్థితిలో ఉన్నప్పుడు తన ప్రాణాల్లోనే వెలుగు వెలిగించే సత్యాన్ని చెప్పడానికి శ్రీకృష్ణుడు మొదటిసారిగా తన దివ్య ఉపదేశాన్ని ప్రారంభిస్తారు. అర్జునుడు శరీరం వణికిపోతుంది, హృదయం ముక్కలైపోతుంది. అతని మాట ఒక్కటే, కృష్ణ, నేను యుద్ధం చెయ్యలేను. అప్పుడు కృష్ణుడు అతను విని ఉండాల్సిన మహాసత్యాన్ని చెబుతారు. నీ దుఃఖానికి, నీ బాధకు కారణం శత్రువులు కాదు, నీ అజ్ఞానం అని. ఈ అధ్యాయం మనిషి జీవితంలో ఎదురయ్యే భయం, బాధ, సందేహం, మరణం, కర్తవ్యం అన్నిటికీ శాశ్వత పరిష్కారం ఇచ్చేది. ఇదే సాంఖ్యయోగం. ఈ సాంఖ్యయోగంలో మనిషి అంటే ఎవరు, ఆత్మ అంటే ఏమిటి, శరీరం ఎందుకు మారుతుంది, మరణం అంటే ఏమిటి, మన కర్తవ్యం ఏది, ఫలితం ఎందుకు మనది కాదు, ఈ ప్రశ్నలకు అన్ని సమాధానాలు ఈ రెండవ అధ్యాయంలో దొరుకుతాయి. ఈ రెండవ అధ్యాయంలో మొత్తం 72 శ్లోకాలు ఉంటాయి. ఈ 72 శ్లోకాల గురించి తరువాత వీడియోలో మనం తెలుసుకుందాం. ధన్యవాదములు.